నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఒరే పెట్టకోళ్ళకి నీళ్ళు పోసేవాడా? ఒంటికన్ను చేపను తెచ్చినవేంద్రా? ఏడన్నా దయ్యాలు పట్టే వాళ్ళు కట్టి తెచ్చిన ఎట్టా? ఓ నీకు నేను దయ్యాలు పట్టే వాళ్ళకి కనపడుతున్నాను ఎట్టా? మరి ఏం చేపరాజా? అయినా ఏందిరా నువ్వు ఇట్లాంటి జంతువులన్నీ ఆడ దొరుకుతీరా నీకు? నేనేం చేసేదన్నా, మామిడికాయలు తెచ్చుకుందామని లూలు మాలు పోతే ఆడ మా ఫ్రెండ్ మహేంద్ర గడ కనపడి, ఒరే మచ్చా ఏంది రెట్టొచ్చినవా, ఏం ఈ రోజు వంట ఏందా, మేకలా కోళ్ళ చేపలా? ఒరే మర్చిపోయి నువ్వు మంచి చేప వచ్చింది అని చెప్పి చేపల మార్కెట్ కి తీసుకొని పోయి ఈ విచిత్రమైన చేప నా చేతిలో పెట్టి మావ దీంతో ఫ్రై చేసుకుని తినిపోరా అని చెప్పిండు. ఒరే ఆ చేప ఏందిరా అంత విచిత్రంగా ఉందంటే, ఒరే విచిత్రం గురించి నువ్వు మాట్లాడుతుండా, కోళ్ళు తింటివి, మేకలు తింటివి, కుందేలు తింటివి, చేపలు తింటివి, ఈ ప్రపంచంలో నువ్వు తినకుండా ఉండేది ఏందో చెప్పరా అని నా మీద గైగైన అరుస్తా ఉండు. ఒరే వాడితే ఎందుకు లేరు స్వామి అని ఆ చేపను రూమ్ కి తెచ్చి శుద్ధంగా దాని పైన తోలు పెరికేసి రెక్కలు తలకాయలు మొత్తం తీసేసి దానికి ఘాట్లు పెట్టి మసాలా పూసి ఆ మసాలా పూసుకున్న చేప ముక్కను తెచ్చి చపాతీలు పెను పైన కాలుతున్న నూనెలో వేసి అటు ఇటు తిప్పుకుంటా దొర దొర గాలిన తర్వాత ఒకరంత కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకొని ఆ చేపను దింపుకుంటే మా మహేంద్ర గారు ఇచ్చిన విచిత్రమైన చేపతో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఆ దొర దొర గాలిన చేప ముక్కను చీల్చుకొని తిని ఒకరంత నూనెలో కాగిన పచ్చిమిరపకాయ కొరుకుతుంటే అబ్బబ్బబ్బబ్బబ్బ నీ పాసుగులా కమ్మ కమ్మంగా పిచ్చెక్కిచ్చింది. కానీ మీరైతే పోత పొరచేత్తో లైక్ మీద ఒక దెబ్బ. నన్ను.